హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రానున్నటువంటి మూడు రోజుల పాటు పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు ఈ జిల్లాలలో పడబోతున్నాయండి. ఏ ఏ జిల్లాలకు ఈ వర్ష సూచన ఉంది, అలాగే ఏ కారణం చేత ఈ వర్షాలు పడబోతున్నాయి, పూర్తి వివరాలు వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, వెదర్కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం వాయుగుండంగా అయితే బలపడిందండి. దీనిపైన మనకు ఐఎండి అయితే వివరాలు వెల్లడించింది. ఇది రెండు రోజుల్లో తుఫానుగా మారుతుందని తెలిపింది. దీని ప్రభావంతో నేటి నుంచి మూడు రోజుల వరకు పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ పార్వతీపురం మన్యం, ఏలూరు, కృష్ణా, అన్నమయ్య, ఎన్టీఆర్, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. తీరం వెంబడి గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వేస్తాయని, మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్ళొద్దని హెచ్చరికలు జారీ చేసింది మన యొక్క ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్. ఈ యొక్క వెదర్ రిపోర్ట్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో మనకు ఏర్పడినటువంటి అల్పపీడనం మనకు మరో రెండు రోజుల్లో తుఫానుకైతే మారిపోతుంది. తుఫానుగా మారిన తర్వాత దీని ప్రభావంతో ఈ యొక్క అంటే అల్పపీడన ప్రభావంతో రానున్నటువంటి మూడు రోజుల పాటు పిడుగులు, భారీ వర్షాలతో కూడినటువంటి మనకు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు అయితే మనకు పడతాయని చెప్పేసి అయితే మనకు వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా పార్వతీపురం మన్యం, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి ఈ జిల్లాలలో మనకు భారీగా వర్షాలు అయితే పడతాయని చెప్పారు. అలాగే తీరం వెంబడి గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వేస్తాయి. కాబట్టి ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్ళెవరూ కూడా వేటకు కూడా వెళ్ళకూడదని మన యొక్క వాతావరణ శాఖ, అమరావతి వాతావరణ శాఖ అయితే మనకు ఈ విధంగా వివరాలు అయితే వెల్లడించింది. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే వెదర్కి సంబంధించినటువంటి లేటెస్ట్ వెదర్ రిపోర్ట్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి వెదర్కి సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.